ఫ్రెండ్స్, నేను doctor V Chandramohan, managing director, Preeti Urology and Kidney Hospital, Hyderabad. Preeti Urology and Kidney Hospital two thousand ఫైవ్లో ఎస్టాబ్లిష్ అయిన హాస్పిటల్. అంటే ఇప్పటికి నైన్టీన్ ఇయర్స్ నుంచి మూడు బ్రాంచెస్ కేపీహెచ్బి, కొండాపూరు, బిహెచ్ఎల్లో ఉన్నాయి. సైన్స్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. మనం ఈ మధ్య కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ గురించి వింటూ ఉంటాం. రోబోటిక్స్ చిన్న చిన్న పనులు ఇంట్లో చేయడానికి ఉపయోగపడతాయి. అలానే సర్జరీ చేయడానికి కూడా రోబోటిక్స్ అనేవి ఉపయోగపడతాయి. చాలామంది రోబోటే వెళ్ళి సర్జరీ చేస్తుంది అనుకుంటారు. ఈ సర్జికల్ రోబోట్ అనేది ఒక మనిషిలాగా ఉండదు. మనము ఒక చోట ఆ రోబోట్ను పెట్టి మన చేతుల ద్వారా దాన్ని ఆపరేట్ చేయాలి. అంతేగాని నడుచుకుంటూ వెళ్ళి పేషెంట్ దగ్గరికి వెళ్ళి పేషెంట్ పొట్ట కోయదు అది. అలాంటి రోబోటిక్ సిస్టమ్ అనేది అమెరికాలో ఇరవై ఏళ్ళ నుంచి ఉంది. కాకపోతే ఈ సర్జికల్ రోబోట్స్ ఎందుకు ఇండియాలో చాలా ఎక్కువ వాడట్లేదు అని అంటే దాని కాస్ట్ ఎక్కువ. అంటే ఒక పేషెంట్కు Laparoscopy తో చేసే సర్జరీ రోబోటిక్తో చేయాలి అని అంటే మూడింతలు కాస్ట్ అవుతుంది.
ఈ కాస్ట్ తగ్గించడానికి ఇండియాలో ఒక కార్డియాక్ సర్జను, ఆయన పేరు సుధీర్ శ్రీవాత్సవ అనే ఆయన ఈ రోబోను ఎస్ఎస్ఐ మంత్ర అని చేశారు. ఇది నాలుగేళ్ల కిందట ఇండియాలో పేటెన్సీ తీసుకొని పర్మిషన్స్ తీసుకొని స్టార్ట్ చేశారు. ఆయన ముప్పై ఏళ్ళు అమెరికాలో కార్డియాక్ సర్జరీ రోబోట్తో చేసి ఇక్కడికి వచ్చారు. ఆయన రాజస్థాన్ నుంచి ఒక కార్డియాక్ సర్జన్, ఇండియాలోనే కార్డియాక్ సర్జరీ చేసి వెళ్ళారు. ఆ రోబోటిక్ సిస్టమ్ వల్ల ఏంటంటే one third of the cost, మామూలు డా అంటే అమెరికన్ కంపెనీస్ కాస్ట్ కంటే వన్ థర్డ్ కాస్ట్ ఉంటుంది. కాబట్టి ఇండియాలో కూడా మాలాంటి హాస్పిటల్స్ మిడిల్ క్లాస్ పాపులేషన్కు ఇది యూజ్ చేయడానికి ఉపయోగం ఉంటుంది. వన్ అండ్ హాఫ్ మంత్ ముందు ఈ రోబోను Preeti Urology and Kidney Hospital కొనుక్కోవడం వలన ఈ రోజు వరకు ఇరవై రెండు సర్జరీస్ చేశాం. ఈ ఇరవై రెండు సర్జరీస్లో అతి ఇంపార్టెంట్ అయిన సర్జరీ ఈ శ్రేయస్ కులకర్ణికి చేసిన సర్జరీ. శ్రేయస్ కులకర్ణి ఈ బాబు, ఈ బాబు వన్ ఇయర్ బాబు. ఈ బాబుకు కిడ్నీలో వాపు రావడం వలన వాళ్ళ పేరెంట్స్ బీదర్ నుంచి మన దగ్గరికి వచ్చారు. బీదరు కర్ణాటకలో ఒక ఇంపార్టెంట్ ప్లేస్. వాళ్ళు చంద్రమోహన్ దగ్గర Laparoscopy కానీ రోబోటిక్ కానీ అవుతుందని చెప్తే వచ్చారు. మనం ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ కిడ్నీలో వాపు ఉన్నింది. అంటే కిడ్నీలో వాపు అంటే కిడ్నీలో నీళ్లు కిందికి వచ్చే రోడ్డు బ్లాక్ అయింది. ఆ బ్లాక్ను కడుపులో హోల్స్ వేసి చేసే పద్ధతిని Laparoscopy అంటారు. Laparoscopy లో ఏంటంటే సర్జన్ పేషెంట్ దగ్గర నిల్చొని సర్జన్ చేతులతో చేస్తాడు. రోబోటిక్లో ఏంటంటే రోబోట్ను తీసుకుపోయి వాటి చేతులను లోపల పెట్టి దాన్ని వైర్లతో మనం కనెక్ట్ చేస్తాం. ఆ కనెక్ట్ చేసిన వైర్లు మన చేతులతో దూరంగా కూర్చొని మనం తిప్పుతూ ఉంటే అవి కూడా లోపల తిరుగుతూ ఉంటాయి. అంతేగాని రోబోట్ పోయి డైరెక్ట్ ఆపరేట్ చేయదు. ఇప్పుడు ఈ బాబుకు ఒకవేళ మనం చూడాలని అంటే పొట్ట మీద కేవలం మూడు స్టిచ్లు ఉంటాయి. మీరు ఒకవేళ చూపించాలంటే బాబు వీళ్ళు కోఆపరేటివ్ చిల్డ్రన్, ఆ పేరెంట్స్ ఒకసారి చూపిస్తే చిన్న మనకు బ్యాండేడ్ క్లాత్ లాగా ఉంటుంది. ఇది మూడో రోజు బేబీ, అంటే మూడో రోజే డిశ్చార్జ్ అవుతున్నారు. కేవలం మనము ఈ మీటింగ్ కోసం వాళ్ళు కోఆపరేటివ్, వాళ్ళు వాళ్ళే ఓకే సార్ మీరు చేశారని చెప్పి చేయడం వల్ల పర్మిషన్ తీసుకొని పిలుచుకొచ్చాం. ఈ ఈ ఇవే ఇంతే, ఈ చిన్న హోల్లో నుంచి లోపలికి పోయి ఇప్పుడు ఆ వీడియో మేము త్రీ మినిట్స్ పే చేస్తాము, అది చూడొచ్చు. అంటే ఏంటంటే రోబోటిక్ సర్జరీ అనేది కొత్తది కాదు, అమెరికాలో ఎప్పటి నుంచో చేస్తున్నారు. రోబోట్ డైరెక్ట్గా ఆపరేషన్ చెయ్యదు, మనమే చేతులతో దాన్ని తిప్పడం వల్ల రోబో అది లోపల తిప్పుతుంది. అడ్వాంటేజ్ ఏమంటే మన చెయ్యి అంత తిరుగుతుందో రోబో కూడా కడుపులో అంత తిరుగుతుంది. ఇది ఏషియాలో పూర్తిగా పర్మిటెడ్ ఉన్న robotic system, S S I Mantra robotic system. ఈ బాబుకు అడ్వాంటేజ్ ఏమంటే మామూలు Laparoscopy కంటే కూడా కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్కువైంది. వీళ్ళకు ఈ మొత్తం surgery one point five lakhs దాకా అయింది. సేమ్ అమెరికన్ రోబో వాడితే మనకు two point five to five lakhs వరకు అయ్యే అవకాశం ఉంటుంది. ఇది నిజం, there is no doubt about it. దీంట్లో ఏమంటే రెండో రోజే డిశ్చార్జ్ అవ్వచ్చు. ఇది మూడో రోజు మనం ఈ ప్రోగ్రామ్ కోసమని బాబుని ఇక్కడ పెట్టుకున్నాం.
ఈ రోబోటిక్ సర్జరీలో ఏమేం చేయొచ్చు అని అంటే గర్భసంచి రిమూవల్ చేయొచ్చు, గాల్ బ్లాడర్ రిమూవ్ చేయొచ్చు, లివర్ని ఏదైనా క్యాన్సర్ రిమూవ్ చేయొచ్చు, కిడ్నీ క్యాన్సర్ రిమూవ్ చేయొచ్చు, కిడ్నీలో అర్ధం కిడ్నీని తీసేయచ్చు, బ్లాడర్లో క్యాన్సర్ని తీయొచ్చు, ప్రోస్టేట్ క్యాన్సర్కి ఇది చాలా ఉపయోగపడే సర్జరీ. అంతేకాకుండా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్, కడుపులో Laparoscopy అంటే లాపర్ అంటే కడుపు, కడుపులో ఉండే ఏ సర్జరీ అయినా సరే ఈ రోబోతో చేయొచ్చు. అది కాకుండా బైపాస్ సర్జరీ కూడా, అంటే గుండె ఓపెన్ చేసి అన్నీ రెడీగా పెట్టి రోబోని తీసుకొచ్చి పెడతారు. అప్పుడు చేతులు వణికేది ఉండదు, పెద్దగా నంది పైప్స్ లాగా కనిపిస్తాయి, నీట్గా స్టిచెస్ కుట్టచ్చు రోబో. మనం ఇట్లా తిప్పుతూ ఉంటే రోబో తిప్పుతూ ఉంటుంది. అప్పుడు రక్త ప్రసరణ ఆ నాళంలో పోవడానికి అవకాశం ఉంటుంది. మన కళ్ళతో కుడితే కొంచెం కొంచెం బొంతలాగా కుట్టడానికి అవకాశం ఉంటుంది. రోబోతో కుడితే ఫైన్ సూచర్స్ వస్తాయి. ఇదే కాకుండా థైరాయిడ్కు నోట్లో నుంచి హోలేసి ఈ చర్మం కింద నుంచి పోయి రోబో థైరాయిడ్ అంతా సపరేట్ చేసుకొని బయటికి తీసేది ఉంది. ఈవెన్ చంకలో నుంచి థైరాయిడ్కి వెళ్ళి చేస్తున్నారు. ఎక్కడ అవకాశం దొరికితే చిన్న హోల్లో నుంచి ఒక ఆర్గాన్ దగ్గరికి వెళ్ళిపోయి మనం కమాండ్స్ ఇస్తే దాంట్లో గ్యాస్ నింపేసి ఒక్కొక్క పార్టికల్ను మన చేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఎలా అవుతుందనంటే ఇదే ఎస్ఎస్ఐ మంత్ర వాళ్ళు చేతికి ఒక వైర్ను పెడుతున్నారు, గాల్లో తిప్పుతూ ఉంటే అక్కడ రోబో తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడన్నా మెషిన్ ఉంది కార్ డ్రైవింగ్ లాగా. అదే ఫ్యూచర్లో ఒక చేయి వైర్ పెడతారు, గాల్లో తిప్పుతూ ఉంటే లోపల తిరుగుతూ ఉంటుంది. సో ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎప్పటికీ ఆగదు. సైన్స్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడాల్సిందే. కాకపోతే ఎందుకు మనం ఈరోజు దీన్ని ఎన్లైటన్ చేస్తున్నామంటే మిడ్ సెగ్మెంట్ పాపులేషన్ కూడా రేపటి నుంచి ఇలాంటి రోబోటిక్ టెక్నాలజీ వలన ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఎక్స్ట్రా పెట్టుకుంటే, అంటే మామూలు అయ్యే సర్జరీ కంటే ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఎక్స్ట్రా పెట్టుకుంటే మొత్తం సర్జరీ రోబోట్తో చేయడానికి అవకాశం వస్తుంది. They are motorized arms. The motorized arms will go to the patient abdomen. Now I am operating there with my hands. Whatever I do with my hand, it will happen inside the abdomen. This is not new, but this is open console system. Previous American robots you have to see inside. Here everybody can see. Like, like this it will move inside. This is called robotic arm. This is the hand switches. And this is the way instrument will go inside and hold. Now this is the one arm. Four arms will be there like our hands. We have only two hands, but this is each one. See how it is moving. The one person, Doctor Hemnath, is assisting here, and all these arms will be attached to the patient. They should not clash. They should have distance between these two. They are one fifty kilograms each. So next surgery, this whole small cut. It's a one centimeter cut. We will put a tube into that, like that, into which robotic arm will go. I hope you are understanding. One hole, two hole, three holes. This is the last hole, third hole. ఒకటి one at the bod, uh, Because one just below, one above, completely fifteen centimeters length. Now three holes, now patient will be turned before the robotic arm comes. We are draping again, cleaning and draping. Now we will cut it. This is the first surgery with this robot in the world, such a small baby, because robot arms also should be small, they should go inside. Now we are cleaning again, we are distending the abdomen. Now the robots will come. See, it is coming and attaching. One, one, one arm will come and attach.
First floor first floor E eleven, right side, right right side.
Everything is disposable. They will come and fix. Now I will go there to operate. Now see, three arms are fixed by three robotic arms. Four will be there. Here we have used only three arms. Now they are ready. This is the aerial view doing now. See how it is bending inside. This all I am doing not with patient. I will be, dur se I will be there. I mean, I will be away. I will not be with the patient. Everything very big it will seen. You cannot cut whatever you want. It will be seen very big. So mistake chance is less. You will, this is not new. Da Vinci is doing, everybody is doing. But lower cost we are able to do now. Otherwise, I cannot buy individually. It is impossible to spend twenty-two crores that you have to charge for the patient. When it is six crores and these instruments can be used again. See how, how nicely it is cutting. Wherever I want, it will cut. But that cutting is with your hand only. Nobody will cut. If you cut, that will cut. But that is attached to the machine. Have you shown the external cutting in this video? That's what I told. So now, uh, dear friends, I am Doctor V. Chandramohan, Managing Director, Preeti Urology and Kidney Hospital, Doctor Roopa, Director, Preeti Kidney Hospital. Along with our team, today we have done a landmark surgery with robotic technology. This robot is Indian-made S S I MANTRA indigenous robot, which has performed on one year baby. One year abdomen will be very small. It is a complex surgery. Its surgery name is P U pyeloplasty, robotic pyeloplasty. The disease is P U J obstruction. That means in the kidney tube there is block, because of which urine gets accumulated. In this surgery, robotic arms will go in the small abdomen and surgeon by sitting cut every tissue by tissue slowly, meticulously, and then suture with very small stitches. This causes a lot of, uh, less strain on the surgeon and the patient, and the accuracy of the surgery is very high and chances of failure is very low. Previously, these surgeries are available only in America. Now it is available in India. American robots are nearly twenty-five crores. Indian robo is six crores, S S I MANTRA. This is the only robo. Chinese doesn't have a robo. Uh, many, many of the Russians doesn't have robo, but India has a robo. That is only six crores. When it comes to the patient, additional fifteen to twenty thousand rupees laparoscopic cost we can give. Gallbladder surgery, The hysterectomy, kidney cancer, bladder cancer, prostate cancer, anything you can do. This is the first time one year baby Indian robotic surgery is done. That's why Preeti Kidney Hospital is proud of this, uh, surgery. And patient is doing well. Third day getting discharged. Only three stitches are present. Today patient has come for the press meet, and it is honor that patient's attendants are willing to express their gratitude for our surgery. Thank you very much.